శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతన ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మనము పోరాడినది శరీరాలతో కాదు, ప్రస్తుత అంధకార సంబంధములగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతోనూ మనం పోరాడుచున్నాము. ప్రభు అంటున్నాడు, ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానవు, సదును భూమగుదువు. యేసయ్య చెబుతున్నాడు, మీ విరోధులందరూ ఎదురాడుటకు కాదనుటకును వీలు కాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహించెదను. బైబిల్ చెప్తుంది, అపోస్తుడైన పౌలును మనుషులు ఎదిరించలేకపోయారు. మాటలాడుటయందు అతడు అగుపరిచిన జ్ఞానమును, అతని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరించలేకపోయారు. ప్రభువు చెప్పుచున్నాడు, అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రకారముగా నేను నియమించెదను. నిన్ను రక్షించుటకు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉందును గనుక వారు నీ మీద యుద్ధము చేదురు గాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. వారు మిమ్మల్ని అప్పగించినప్పుడు ఎలాగూ మాట్లాడవలనో అని మీరు చింతింపకుడి. మీరేమి చెప్పవలనో అది ఆ ఘడియలోనే మీకు అనుగ్రహింపబడును. మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే గాని మాట్లాడువారు మీరు కారు. ధర్మశాస్త్ర ఉపదేశకుడు గమలీయేలు దేవుని సేవకులను వారి జోలికి వెళ్ళకండి. ఈ ఆలోచన అయినను ఈ కార్యమైనను మనుషుల వలన కలిగినదైనా అది వ్యర్థమగును. అది దేవుని వలన కలిగినదైనా మీరు వారిని వ్యర్థపరచలేరు. మీరు ఒకవేళ దేవునితో పోరాడు వారగుదురు సుమీ. సహోదరి సహోదరులరా, దేవుని వాక్యము నీలో ఉంటే ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేడు. దేవుని వాక్యాన్ని ధ్యానించు, చదువు, గ్రహించు. నీ హృదయం నిండా దేవుని వాక్యాన్ని నింపుకో.